ప్రపంచంలో ప్రమాదకర పరిణామాలు జరుగుతున్న సందర్భంలో సాహితీవేత్తలపై గొప్ప కర్తవ్యాలు ఉన్నాయని అరసం జాతీయ అధ్యక్షుడు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత పెనుగొండ లక్ష్మీనారాయణ అన్నారు. అరసం తెనాలి శాఖ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ చల్లపల్లి స్వరూపరాణి కవితా సంపుటి అల్లికను లక్ష్మీనారాయణ ఆవిష్కరించారు. తెనాలిలోని కవిరాజ పార్కులో సీనియర్ సిటిజన్ భవనంలో అరసం తెనాలి శాఖ ఆధ్వర్యంలో ప్రముఖ దళిత స్త్రీవాద రచయిత్రి ప్రొఫెసర్ చల్లపల్లి స్వరూపరాణి కవితా సంపుటి అల్లికను అరసం జాతీయ అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు జిల్లా ఉపాధ్యక్షుడు కనపర్తి బెన్హర్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న లక్ష్మీనారాయణ మాట్లాడారు. కాశ్మీర్లో కొన్ని గ్రంథాలు నిషేధించారని చెబుతూ రచయితలు, సాహితీవేత్తలపై అప్రకటిత నిషేధం, అక్రమ అరెస్టులు దారుణమని తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో నిషేధాలు, అరెస్టులు కొత్త కాదన్నారు. చీకట్లోకి వెళ్తున్న ఈ దేశాన్ని వెలుగులోకి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉందని ఆయన తెలిపారు. ఈ నేపథ్యంలోని తన సొంత ఊరైన ప్యాపరు నుండి ఇజ్రాయెల్ వరకు రాసిన కవితలో ప్రాపంచిక తాత్విక దృష్టి రెండు కనిపించాయని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో బహుజన రచయితల వేదిక డాక్టర్ నూకతోటి రవికుమార్, ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి, విశ్రాంత ప్రొఫెసర్ కొండపల్లి సుదర్శన్ రాజు మాట్లాడారు. కవయిత్రి స్వరూపరాణి మాట్లాడుతూ తన అనుభవాలు, జ్ఞాపకాలతో పాటు అవమానాలు కూడా కలబోసుకున్నది తెనాలి ప్రాంతమని తెలిపారు. తన తోటి అణగారిన వర్గాల ప్రజల కష్టాలు, కన్నీళ్లు చెమటతో కలిసినవేనని తన అక్షరాలని ఆమె తెలిపారు. వివక్ష ఉన్నంత వరకు రాస్తూనే ఉంటానని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మిరప మాధవి, బహుజన రచయితల వేదిక తంగిరాల సోని, అరసం జిల్లా అధ్యక్షుడు చెరుకుమల్లి సింగారావు తదితరులు పాల్గొన్నారు.
ఆచార్య చల్లపల్లి స్వరూపరాణి గారి అల్లిక కవితా సంపుటి ఆవిష్కరణ పరిచయ సభ తెనాలిలో అరసం ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ అరసం ఆధ్వర్యంలో జరగటం అనంటే కామ్రేడ్స్ భీమ్రేడ్స్ ఐక్యం కావాలనే ఒక సందేశాన్ని ఈ సభ ద్వారా మా అరసం అందిస్తుంది. విషయం ఏంటంటే స్వరూపరాణి గారి కవిత్వం మొత్తం అంబేద్కర్ భావజాలంతో ప్రవహించింది. ఇంకా చెప్పాలి అనంటే ఈ పుస్తకంలోని యాభై కవితలు చాలా విలువైనవి.
నా కవితా సంపుటి అల్లిక పరిచయ సభ తెనాలిలో అరసం అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం నాకు చాలా సంతోషకరం. ఎందుకంటే నేను ఈ ప్రాంతానికి చెందిన దాన్ని. ఇక్కడ నేను పుట్టి పెరిగి నా అనుభవాలు ఎక్కువగా నా సాహిత్యంలో నేను రాసే ప్రతి అక్షరంలో కూడా ఇక్కడి వాతావరణం, ఇక్కడి భాష, ఇక్కడి మనుషులు, వాళ్ళ కష్ట సుఖాలు ఇవే ఉంటాయి. కాబట్టి ఈ ఊర్లో తెనాలిలో ఈ కార్యక్రమం జరగడం, అరసం ఆధ్వర్యంలో జరగడం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత.